ఓం నమ శివాయ. ఓం నమో శ్రీ విఘ్నరాజాయ నమః. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. ఓం నమో శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వెంకటేశాయ నమః. నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ నెల పదమూడవ తేదీ, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద బహుళ షష్ఠి సప్తమి, స్థిరవాసరే శనివారం. ఇప్పుడు లండన్ మహానగరంలో సమయం మధ్యాహ్నం ఒంటి గంట నలభై నాలుగు నిమిషాలైంది. భక్తుని నోట భగవంతుని పాట సంఖ్య సున్నా సున్నా తొంభై ఒకటి. కీర్తిశేషులు కాకుత్థ్సం శేషప్ప కవి విరచిత ధర్మపురి నృకేసరి శతక పద్యములను పాడుకుంటున్న పరంపరలో భాగంగా ఈరోజు పద్నాలుగవ రోజు యాభై మూడవ పద్యం నుంచి యాభై ఆరవ పద్యం వరకు పాడుకొని ఆనందిద్దాం. ఓం నమో శ్రీ లక్ష్మీ నృసింహదేవాయ నమః. యాభై మూడవ పద్యం ఉత్పలమాల. కేశవమీ కథల్ మిగుల కీర్తన చేయుచు గామ్యమైన దుష్పాశము గోసివేసి నిజ భక్తి విరక్తి సుబుద్ధి జ్ఞానముల్ వాసిగ సంగ్రహించిన భవజ్ఞను లేకులమందు గల్గినన్ నే శరణందు వారలకు నిక్కము ధర్మపురి నృకేసరి. ఇప్పుడు యాభై నాలుగవ పద్యం ఉత్పలమాల. శాంతము సత్యవృత్తి ఘన సాధుతయున్ గరుణా సముద్రి విశ్రాంతిగా భక్తి జ్ఞానము విరక్తి సదా తవ నామకీర్తనల్ భ్రాంతి సుబుద్ధులే జనుని పాల జలంగునో వాడె దివ్య వేదాంతుల కన్న శ్రేష్ఠుడు కృతార్థుడు ధర్మపురి నృకేసరి. ఇప్పుడు యాభై ఐదవ పద్యం చంపకమాల. భ్రమరం కీటకంబు భ్రమరము కీటకంబునుగి పట్టుక వచ్చి నిజస్వరూపమున్ సమముగ చేసినట్లు ఘన సజ్జను ఘన సజ్జనులైన మహాత్ములున్న బాపమతుల జేరబిల్చుకుని భక్తుల జేయరే నిశ్చయంబుగన్ విమల సరోజలోచన వివేకులు ధర్మపురి నృకేసరి. ఇప్పుడు ఈనాటి చివరి పద్యం యాభై ఆరవ పద్యం ఉత్పలమాల. చిన్నతనంబు నుండి గడు చేసితి పాపములన్నీ నావి నాకెన్నదరంబుగాదు సుమీ హీనుడ నీచుడ బాపకర్ముడన్ ఎన్నిట చూడనానక్కడ నా నడక నిల్చుక మంచివి లేవు ఎన్నిట చూడనా నడకలించుక మంచికి లేవు స్వామి నీ మన్నన చేత దోషములు మాన్పుము ధర్మపురి నృకేసరి. ఓం నమో శ్రీలక్ష్మీ నృసింహదేవాయ నమః. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. తిరిగి రేపటి కీర్తిశేషులు కాకుత్థ్సం శేషప్ప కవి వ్రాసిన ధర్మపురి నృకేర శతక నృకేసరీ శతకం నుంచి పద్యాలు పాడుకుంటూ మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఇప్పుడు స్వామివారి దివ్యమంగళ స్వరూపాన్ని ఇప్పుడు చూచి ఆనందించండి. ఓం నమ శివాయ. ఓం నమో శ్రీలక్ష్మీ నృసింహదేవాయ నమః.